పోతూ ఉంటుంది. ఒక సిగరెట్టు ఒక మగవాడి ఆయుర్దాయాన్ని రోజుకు పదిహేను గంటలు తీస్తుంది, పదిహేను నిమిషాలు తీస్తుందట.
హ్మ్.
ఒక సిగరెట్ పదిహేను నిమిషాలు తీస్తుందట.
అవును.
మహిళది ఇరవై రెండు నిమిషాలు తీసుద్దట ఆయుష్.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కను తీసుకుంటే వాళ్ళు సుట్టలు, సిగరెట్లు, బీడీలు, మందు ఎంత అవుతుంది?
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ వాళ్ళు ముప్పైలు నలభైలకు వచ్చేటప్పటికీనే అనారోగ్యం పాలవడం ప్రారంభించి యాభైలకు చచ్చిపోయిన వాళ్ళు బోల్డ్ అంతమంది. తీసుకు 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 దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు అనాథలు అవ్వడం అనాలా, లేకపోతే వాళ్ళు ఇక రోడ్ల మీదకి వెళ్ళి పనులు చేసుకోవడమే.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇదివరకటి రోజుల్లో ఎక్కువగా హిందూ కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు మీకు వీటిట్లో ఉండేవాళ్ళు.
అంతే. అవును.
ఏది మన దాన్ని ఏమంటారు, ఈ పనులు, మెకానిక్ పనులు, ఎలక్ట్రికల్ పనులు, ఇసుక పనులు, తట్ట పనులు, ప్లంబింగ్ అన్నీ చేసేదంతా పిల్లలే కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. ప్లంబింగ్. హ్మ్. అవును. అవును.
ఎందుకని లేదు ఇవాళ రోజున, ఎందుకని దొరకట్లేదు?
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఈ కారణం బ్రతుకు పెరగడం వల్ల.
హ్మ్.
ఇవాళ రోజున అది తీసేస్తే మళ్ళీ చావుల సంఖ్య పెరుగుతుంది, చాలా ప్రమాదకరం అవుతుంది.
హ్మ్. కానీ ఎందుకు సార్ అంటే ఆహ్, స్ట్రెయిట్‌గా మాట్లాడుకుంటే ఇప్పుడు హాస్పిటల్ అసోసియేషన్ ఇప్పుడు కొత్తగా ఏమి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి రెండోసారో, మూడోసారో వీళ్ళు ఈ హెచ్చరిక ఇవ్వడం. వాళ్ళు అడిగేది కూడా మూడు వేల కోట్లు ఎంత పెండింగ్ ఉంటే కనీసం రెండు వేల కోట్లైనా ఇవ్వండి, హాస్పిటల్ నడపడం కూడా మాకు ఇబ్బంది అవుతుంది, లేదంటే ఆపేస్తామని. కనీసం చర్చలు జరపడం కానీ, అది ఎంతో కొంత మధ్యవర్తిత్వంగా మాట్లాడడం కానీ, అసలు ఈ అంశాన్ని ఎందుకు దాన్ని నెగ్లిజెన్సీ అనాలేమో, ఎందుకు నెగ్లిజెన్సీ?
రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా మనుషుల గురించి ఆలోచించట్లా, వాళ్ళు నా వాళ్ళకి నచ్చిన నాయకుల మనసుల గురించి ఆలోచిస్తుంది, వాళ్ళ మనసులకు హత్తుకునే స్టోరీలు రాస్తుంది. ప్రజల కోసం పత్రికలు అనేది చచ్చిపోయినాయి, జర్నలిజం అనేది పుచ్చిపోయింది, పర్యవసానం మర్చిపోతున్నాం మనం. నెంబర్ టూ ఏంటంటే ఇక్కడ ఈ హాస్పిటల్ ఏది చెయ్యదు, వాళ్ళు హడావిడి చేస్తారు అంతే. వాస్తవంగా నాకు తెలిసి హాస్పిటల్లో వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం తెలుగుదేశం అనుకూలమైన వాళ్ళు ఏమున్నాయి.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి.